అందరికీ ఉగాది శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సర రాశి ఫలాలు చూద్దాం. వృశ్చిక రాశి వీరికి ఏడాది ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా కనిపిస్తోంది. ఈ ఏడాదిలో వృశ్చిక రాశి వారికి విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థికం, ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదిలో వృశ్చిక రాశి వారికి సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. కొన్ని విషయాలు మాత్రం మీకు గతంలో దూరమైనవి కూడా దగ్గరకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీకు చేజారిపోయిన అవకాశాలు మిమ్మల్ని ఈ ఏడాది వెతుక్కు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం ప్రారంభ నెలల్లో ముఖ్యంగా మార్చి నెల వరకు శని నాలుగవ ఇంట్లో సంచారం ఉంటారు. ఇది ఆరోగ్యపరంగా మంచిది కాదు. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ముఖ్యంగా బీపీ, షుగర్, ఉదర సంబంధిత సమస్యలు వేధించవచ్చు. నడుముకి సంబంధించి సమస్యలు, ఆపరేషన్ కూడా జరగవచ్చు. తలకి సంబంధించిన సమస్యలు కలిగిస్తుంది. దానివల్ల జనవరి నెల నుంచి మార్చి నెల చివరి వరకు ఆరోగ్యం విషయంలో వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మార్చి తర్వాత రాహువు నాలుగవ ఇంటికి వెళ్తారు. దీని ఫలితంగా కొన్ని ఛాతీ సంబంధిత సమస్యలు రావచ్చు. సరైన నిద్ర, మంచి ఆహారం తీసుకుంటే ఎంతో మంచిది. ఈ సమస్యల నుంచి కాస్త ఉపశమనం రావచ్చు. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు కూడా ఈ ఏడాది జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి వారికి విద్యపరంగా చూస్తే ఈ ఏడాది వృశ్చిక రాశి వారికి సాధారణమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. మీ నాలుగవ ఇంటిపై శని, రాహువు ప్రభావం కనిపిస్తోంది. దీంతో దీనిపై సరైన దృష్టి పెట్టలేరు. ఏ చిన్న పని చేసినా పెద్ద పనిగా సవాలుగా ఉంటుంది. మీ ఎడ్యుకేషన్ విషయంలో సీరియస్గా ఉండండి. మే నెల మధ్యలో బృహస్పతి సంచారం మీకు మంచి ఫలితాలు అందించబోతోంది. మే నెల నుంచి పరిశోధన చేసే విద్యార్థులు, పిహెచ్డి, ఎంఎస్, విదేశాల్లో చదువులు, డాక్టర్, ఇంజనీరింగ్, సిఏ, లాయర్ ఇలా చదువుకునే వారికి చాలా బాగుంటుంది. విద్యాపరంగా ఈ సంవత్సరం యాభై నుంచి అరవై శాతం అనుకున్నవి జరుగుతాయి విద్యార్థులకు. కష్టంతో, శ్రమతో మంచి ఫలితాలు అందుకుంటారు వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది వ్యాపారం విషయంలో చూస్తే మిశ్రమ అదృష్టం ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ ఏడాది బృహస్పతి ఏడవ ఇంట్లో ఉంటారు. ఇది కాస్త వృత్తి వ్యాపారంలో అనుకూలతగా ఉంటుంది. ఫిబ్రవరి నుంచి మే నెల మధ్య వరకు వ్యాపారంపై అత్యంత సానుకూల ప్రభావాన్ని చూపిస్తోంది. కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి చూస్తే ఈ ఏడాది తొలి ఐదు నెలలు మంచి సమయంగా కనిపిస్తోంది. కొత్త ప్రయోగాలు వ్యాపారంలో చేయాలని మీరు భావిస్తే ఈ ఐదు నెలలు ఏదైనా సరే డిసిషన్ తీసుకోవచ్చు. ఈ కాలం మీకు కలిసి వస్తుంది. కొత్త వ్యాపార నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఈ ఐదు నెలలు అనుకూలమైన సమయం. అంటే మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా, లేదంటే మీరు ఒక వ్యాపారాన్ని ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి విస్తరించాలన్నా, ప్లాంట్లు కొత్తవి స్టార్ట్ చేయాలన్నా, డిస్ట్రిబ్యూషన్ మార్చాలన్నా ఇవన్నీ కూడా తొలి ఐదు నెలలు చేస్తే బాగుంటుంది. కిరాణా, రియల్టీ, ఫ్యాన్సీ, పెట్రోల్ బంకులు, ice parlours, snack, food slots, hotels, రంగుల పరిశ్రమ, ఆయిల్ కంపెనీలు, సిమెంట్, సాఫ్ట్వేర్, మీడియా, వంట నూనెలు ఇవన్నీ కూడా వ్యాపారం చేసేవారికి మంచి ఆదాయం కనిపిస్తోంది.
తొలి ఐదు నెలలు అద్భుతమైనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రంగాల్లో వ్యాపారం చేసేవారికి మీకు తొలి ఐదు నెలలు వ్యాపారంలో తిరుగు ఉండదు. ఐరన్, స్క్రాప్ బిజినెస్, పేపర్లు, పుస్తకాలు, కెమికల్, ఫార్మా, మెడికల్ వారికి మాత్రం ఈ ఐదు నెలలు యావరేజ్ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రాజెక్టులు, కాంట్రాక్టులు చేసేవారికి కూడా తొలి ఆరు నెలలు మినహా మిగిలిన ఆరు నెలల సమయం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి కెరీర్ ఏ విధంగా ఉందో చూద్దాం. వృశ్చిక రాశి వారి సంవత్సరం కూడా వారి కెరీర్లో మిశ్రమ అదృష్టాన్ని పొందుతారు. ఆరవ ఇంటికి అధిపతైన కుజుడు కొన్ని సమయాల్లో బలమైన ఫలితాలను మీకు అందిస్తారు. ఈ సమయంలో మీరు దాన్ని అందుకుంటే మంచి హైట్స్ జీవితంలో చేరుకోవచ్చు. అనుకూలమైన సమయం, పరిస్థితి వస్తే దాన్ని వదలకండి. మిమ్మల్ని మంచి పొజిషన్కు తీసుకువెళ్తుంది అది. శని ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి వరకు ఆరవ ఇంట్లో ఉంటారు. పనిలో ఇంకా కొంత అసంతృప్తి ఉండవచ్చు. మార్చి నెల తర్వాత శని యొక్క స్థానంలో మార్పు కారణంగా మీ ఉద్యోగంలో సంతృప్తి ఉండవచ్చు. ఇక మార్చి నెలలో కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో ఉద్యోగంలో మారాలి అనుకుంటే కాస్త ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. ఉద్యోగంలో మార్పు లేదా ప్రమోషన్ కోసం చూస్తూ ఉంటే సెప్టెంబర్ లేదా అక్టోబర్ ఈ రెండు నెలల సమయం మీకు అనుకూలంగా ఉంది. అప్పటి వరకు మీకు పనిచేసే చోట ఇబ్బందులు ఉన్నా ఓపికతో, సహనంతో వాటిని దాటుకుంటూ సహనంగా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ముఖ్యంగా మీరు సెప్టెంబర్, అక్టోబర్ ఈ రెండు నెలల్లో ఏదైనా డెసిషన్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా చూసినట్లయితే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరంలో డబ్బు వ్యవహారాల్లో అనుకూలమైన పరిస్థితే కనిపిస్తోంది. సంపాదన చాలా బాగుంటుంది, కానీ దానికి తగ్గట్టు ఖర్చు కూడా కనిపిస్తోంది. వంద రూపాయల ఆదాయానికి ఎనభై నుంచి తొంభై రూపాయల ఖర్చు ఏడాది మీకు కనిపిస్తోంది. అప్పుల ఊబి నుంచి బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొత్త వ్యాపారం ప్రారంభిస్తే దాని నుంచి కూడా మీకు మంచి లాభాలు అందుతాయి. ముఖ్యంగా భార్య వైపు నుంచి కూడా మీకు ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ ఏడాది. ప్రేమ జీవితం ఏ విధంగా ఉందో చూద్దాం. వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది ప్రేమ జీవితం చాలా అనుకూలంగా ఉంది. తల్లిదండ్రుల నుంచి మీ లవ్ విషయంలో సపోర్ట్ ఉంటుంది. ఏదైనా విషయంలో గొడవలు, వివాదాల వరకు మీ ప్రేయసీ ప్రియుడు వెళ్ళకండి. సామరస్యపూర్వకంగానే వాటిని చక్కదిద్దుకోండి. అంతేకాదు, చిన్న చిన్న తగువులతో మీ ప్రేమలో కలతలు మాత్రం తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఇలాంటి కలతలు విడిపోయే ప్రమాదాన్ని సూచిస్తున్నాయి. ఈ ఏడాది మీ ప్రేమకి తల్లిదండ్రుల నుంచి వందకి వంద శాతం అనుమతి వస్తుంది. రాహుకేతువుల ప్రభావం మే నెల తర్వాత ముగుస్తుంది. ఈ సమయంలో కలహాలు వస్తే అది ప్రమాదం. అందుకే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. నిజమైన ప్రేమలో ఉన్నవారు శని ప్రభావం నుంచి కూడా ప్రయోజనం పొందవచ్చు. మే నెల తర్వాత మీకు ఆ దేవుని ఆశీస్సులు ఈ ఏడాది మెండుగా కనిపిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి వివాహ జీవితం చూద్దాం. మీరు వివాహం కోసం చూస్తున్న వారైతే ఈ సంవత్సరం మొదటి సమయంలో అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల కాలంలో మీకు చాలా ప్రయోజనకరంగా ఉండవచ్చు. మే నెల వరకు మీకు చాలా అనుకూలంగా ఉండనుంది. వివాహానికి సంబంధించి ప్రేమ వివాహాన్ని కోరుకునే వారికి చాలా లాభం కనిపిస్తోంది.
ఇక వివాహమైన జంటలు, దంపతులు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పిల్లల విషయంలో ఇరుగు పొరుగు వారితో సమస్యలు రావచ్చు. విదేశాల్లో ఉంటున్న వారి విషయంలో భార్యాభర్తల వ్యవహార శైలిలో మార్పు రావచ్చు. విడాకుల వరకు వెళ్లే పరిస్థితులు కనిపిస్తున్నాయి. సామరస్యపూర్వకంగా ఈ సమస్యలు పరిష్కరించుకుంటే మంచిది. ఈ సంవత్సరం మొదటి సమయంలో అంటే మూడు నెలల నుంచి ఆరు నెలల కాలంలో మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మే నెల వరకు మీకు అన్ని అనుకూలమైన సమయాలే కనిపిస్తున్నాయి. వివాహానికి ఇది చక్కని శుభముహూర్తాన్ని చూపిస్తోంది. ఇక కుటుంబ జీవితం చూస్తే ఈ ఏడాది కుటుంబ సభ్యుల మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు బాగుంటాయి. మీకు కుటుంబ జీవితం ఈ ఏడాది చాలా బాగుంటుంది. బృహస్పతి ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మే నెల నుంచి కుటుంబంలో కొన్ని సమస్యలు ఉంటాయి. కానీ అవి ఈజీగా పరిష్కారం అవుతాయి. ఇంట్లో నలుగురు కూర్చొని చర్చించుకోవడం వల్ల ఈ సమస్యలు, గొడవలు తగ్గుముఖం పడతాయి. చిన్న చిన్న విషయాలకు అలగడం, పంచాయతీలు పెట్టుకోవద్దు. అందరిలో మీరు తక్కువ అంటే చిన్న చూపు అవుతారనేది మర్చిపోకండి. ఈ సమయంలో భార్యాభర్తలు, అక్కా చెల్లి, అన్నాదమ్ముల మధ్య కూడా ఆస్తుల పంచాయతీ వివాదాలు రావచ్చు. ఈ ఏడాది ఇలాంటి సమస్యలే కుటుంబ జీవితంలో కనిపిస్తున్నాయి. రక్త సంబంధీకులు కూర్చొని మాట్లాడుకుంటే ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. బయట వ్యక్తులని మీ చర్చల్లోకి రానివ్వకండి. అగ్గికి ఆజ్యం పోసినట్టు మారుతుంది. ఈ నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మీరు మీ కుటుంబ పెద్దలు, బంధువులు చర్చలు జరుపుకుని ఆ సమస్యను పరిష్కరించుకోండి. ఈ ఏడాది మీ తల్లిదండ్రుల నుంచి, అత్తమామల నుంచి కూడా ఆస్తులు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి భూమి, ఆస్తి, సొంత ఇంటి నిర్మాణం, వాహన యోగం ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ ఏడాది వృశ్చిక రాశి వారు కొంతకాలంగా ఇల్లు కొనాలని చూస్తూ ఉంటే, ఆస్తిని కూడబెట్టాలని చూస్తూ ఉంటే, ఆ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ ఏడాది మీకు అంతా అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. వృశ్చిక రాశి వారికి ఆస్తులు కొనుగోలుకి ఈ ఏడాది అద్భుతంగా సమయం కనిపిస్తోంది. కొత్తగా ఆస్తులు కొనుగోలు చేసే అవకాశము కనిపిస్తోంది. భూమి, అలాగే వ్యవసాయ భూమి, ఫామ్ హౌస్, సొంత ఇంటి నిర్మాణం ఈ ఏడాది మీకు ఎనభై శాతం వరకు కనిపిస్తోంది. మార్చి నెల తర్వాత భూమి, సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించి మీరు ఒక అడుగు ముందుకు వేస్తారు. శ్రావణ మాసం, కార్తీక మాసానికి ఏదో ఒక ఆస్తి మీకు ఖచ్చితంగా ఏర్పడుతుంది. భూమి, భవనాలు, కార్లు మొదలైన వాటికి సంబంధించి ఈ ఏడాది వృశ్చిక రాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. బైకు, కారు కొనాలి అనుకునే వారికి ఈ ఏడాది ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. ఇక ఆస్తులు తల్లిదండ్రుల నుంచి మీకు ఈ ఏడాది వచ్చే అవకాశం కనిపిస్తోంది. కోర్టు కేసులు కూడా మీకు పాజిటివ్గా ఉండవచ్చు. కోర్టు కేసుల్లో కూడా అనుకూలమైన ఫలితాలు రావడంతో కొత్తగా ఆస్తులు కూడా మీకు చేరవచ్చు. అయితే తొలి ఆరు నెలల తర్వాత మీకు యోగం కనిపిస్తోంది. ఇక మీ కుమారుడి వివాహానికి ఈ ఏడాది ఎక్కువ అవకాశం కనిపిస్తోంది. విదేశీయానం కనిపిస్తోంది. చివరి మూడు నెలలు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మీకు విదేశీ యోగం కనిపిస్తోంది. బంగారు ఆభరణాలు కొనే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి.
మీ పిల్లలు ఉన్నత విద్య, ఉద్యోగంలో రాణిస్తారు. ఉన్నత విద్య విదేశాల్లో పూర్తి చేసి మంచి ఉద్యోగాన్ని పొందామనే గుడ్ న్యూస్ని మీకు వినిపిస్తారు. సంతానం విషయంలో వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది జూన్ తర్వాత నుంచి అనుకూలమైన సమయం కనిపిస్తోంది. గుడ్ న్యూస్ వింటారు. ఇక వృశ్చిక రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు. వృశ్చిక రాశి వారి జ్యోతిష్య పరిహారాలు చూస్తే గురువారం ఆవుకి గడ్డి, అరటిపండును ఆహారంగా ఇవ్వండి. కాలభైరవుణ్ణి పూజించండి. తులసిమాలను వెంకటేశ్వరుడి ఆలయంలో ఇవ్వండి. ఇక ప్రతి మంగళవారం ఆంజనేయుని దర్శించుకోవడం, సింధూరంతో తమలపాకుతో స్వామికి దండ చేసి ఇవ్వండి. ఇక శరీరానికి వెండిని ధరించడం చాలా మంచిది. ప్రతిరోజు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం కూడా మంచిది. వీలైనంత వరకు బుధవారం బ్రాహ్మణులకు మినువులు దానం చేయండి. ఓం నమః శివాయ.